చేయవలసింది తపస్సే. ఆ తపస్సుకు మూలం ధ్యానం, ధ్యానానికి మూలం స్మరణ, భగవన్నామ స్మరణ. ఆ నామస్మరణ చేస్తూ నామం మీదే దృష్టి పెట్టి మౌనంగా మరి దేని మీద దృష్టి పెట్టకుండా ఉండగలిగితే, 9 క్షణాలు ఉండగలిగితే దాన్ని ధారణ అంటారు. 9 క్షణాలు, 9 సెకండ్లు, ఎక్కువ కల 9 సెకండ్లు ఉండగలిగితే దాన్ని ధారణ అంటారు. 7 9 సరిగ్గా 7 సెకండ్లు ఉండగలిగితే దాన్ని ధారణ అంటారు. 7 7 49 సెకండ్లు ఉండగలిగితే ధ్యానం అంటారు. ఒక్క నిమిషం సుమారుగా 49 సెకండ్లు, ఓ 11 సెకండ్లు తక్కువ అనుకోండి, ఉండగలిగితే దాన్ని ధ్యానం అంటారు. ఆ 7 49 5 5 నిమిషాల 43 సెకండ్లు అంటే సుమారుగా 6 నిమిషాలు ఉండగలిగితే దాన్ని సమాధి అన్నారు ఏకంగా. మేము ఒక్కొక్కళ్ళం గంట ధ్యానం చేస్తున్నాం, 2 గంటలు ధ్యానం చేస్తున్నాం, దానికి ధ్యాన శిక్షణా శిబిరం పెట్టారు మాకు, వారే నేర్పి. ఇదంతా పరధ్యాన శిబిరాలు ఇవన్నీ. అసలు సామూహికంగా ధ్యానం ఎప్పుడూ కుదరదు. పక్కన ఇంకోడు ఉన్నాడంటే పరధ్యానం అంటారు, దాన్ని ధ్యానం అనరు. ఎందుకంటే వీడు ధ్యానానికి కూర్చోగానే పక్కవాడు ఎవడో రాకపోతే మీరు నిన్న ధ్యానానికి రాలేదే, అయిపోయింది వీడి ధ్యానం, వాడు ఎందుకు రాలేదని ఆలోచిస్తున్నాడు వీడు. వీడికి ధ్యానం మీద లేదు దృష్టి, ఆ వచ్చిన వాళ్ళ మీద ఉంది. అది మగాళ్ళైతే ఒక దృష్టి, ఆడాళ్ళైతే 2 దృష్టిలు ఉంటాయి. ఇదే అంటే మన ధ్యాన శిబిరాల లెక్క. ఇంతమందిని కూర్చోబెట్టి ముక్కు మోయించి మూత మోయించి పెద్ద కార్యక్రమం పెట్టి దానికి 15,000 వసూలు చేసేసి, అవన్నీ వసూలు చేసి బ్రహ్మాండమైన